మరణం వారి కుటుంబానికే కాదు, ఖమ్మం జిల్లా కమ్యూనిస్టు ఉద్యమానికే కాదు, ఈ దేశ వామపక్ష ఉద్యమానికి తీరని లోటు. ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఈ దేశం లోపల ఉన్నటువంటి పరిస్థితుల్లో కమ్యూనిస్టుల అవసరం ఈ దేశానికి చాలా ఉంది. అలాంటి తరుణం లోపల ఒక ఆదర్శ కమ్యూనిస్టు, ఉత్తమ కమ్యూనిస్టు, నిస్వార్థంగా కమ్యూనిస్టు పార్టీ కోసం పనిచేసినటువంటి పోటు ప్రసాద్ గారి మరణం చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే ఈరోజు వారి నేపథ్యం పెద్దలు చెప్పారు. ఒక పార్టీ కుటుంబంలో జన్మించి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సమాఖ్యలో పనిచేసి నాకు సీనియర్గా ఉన్నప్పటికీ సీనియర్ జూనియర్ అనేటువంటి తేడా లేకుండా జూనియర్స్ని కూడా ఒక మిత్రులుగా భావించి వాళ్లకు వాళ్ళను వామపక్ష ఉద్యమాల వైపు తీసుకురావడానికి ఎంతో కృషి పోటు ప్రసాద్ గారు చేశారు. వారి మరణం మరి చాలా ఈరోజు బాధాకరమైనటువంటి విషయం. భారత కమ్యూనిస్ట్ పార్టీకే కాదు, వామపక్ష ఉద్యమానికి తీరని లోటుగా భావిస్తూ వారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.